Ram Talk తిరిగి స్వాగతం. సిలిగురి కారిడార్, దాన్నే మనం పాపులర్గా చికెన్ నెక్ కారిడార్ అంటాం. ఇది ఇటీవల కాలంలో తిరిగి చాలా ఎక్కువ వార్తల్లోకి వస్తాం. కోర్స్ కారణం లేకపోలేదు. బంగ్లాదేశ్లో మారిన రాజకీయ పరిస్థితులు, ఇటీవల పాకిస్తాన్ బంగ్లాదేశ్ల మధ్య పెరిగినటువంటి మిలిటరీ సహకారం, అలాగే చైనా బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్నటువంటి అటువంటి సహకారం, దీంతో పాటు బంగ్లాదేశ్లో మారిన రాజకీయ పరిస్థితుల్లో మత ఛాందసవాదులు ఉన్మాద ప్రేలాపనలు మనందరికి గుర్తుండి ఉంటుంది. సిఐఏ ఆందోళనలో షార్జిల్ ఇమాం ఏం చెప్పాడు? భారత్ని మేము చికెన్ నెక్కిని గనక మేము గట్టిగా పట్టుకుంటే ఈశాన్య భారతం ముక్కలైపోతుందని చెప్పాడు. సో ఈ చికెన్ నెక్ కారిడార్ అనేది అత్యంత ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తానే ఉందండి. ఎందుకనంటే అది ఇరవై రెండు కిలోమీటర్లండి. కాబట్టి వల్నరబుల్, మోస్ట్ వల్నరబుల్. అంటే చూడటానికి మరి ఇరవై రెండు కిలోమీటర్లు అంటే ఒక పక్క నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, అతి దగ్గరలో చైనా. దీంతో అసలు ప్రతి ఒక్కరికి ఇదేదో ఆటోమేటిక్గా దీన్ని క్యాప్చర్ చేయొచ్చు అనే దీంట్లో అనుకుంటున్నారు. కానీ నిన్న ఆర్మీ చీఫ్ చెప్పాడు, అత్యంత పటిష్టమైన రక్షణ వ్యవస్థ కలిగినటువంటిది సిలిగురి కారిడార్. ఓకే, షేక్ హసీనా ఉన్నప్పుడైతే మనకు అసలు ఇదొక్కటే రూట్ కాదు, బంగ్లాదేశ్ కూడా మనకి ఈశాన్య భారతానికి రైలు రా రోడ్డు మార్గాలు ఏర్పడ్డాయి. దురదృష్టవశాత్తు ఆవిడ లేదు ఇప్పుడు. సో మనకి ఇదొక్కటే దీన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద పడింది. అయితే ఈ మారిన రాజకీయ పరిస్థితుల్లో ఆర్మీ కొత్తగా మూడు మిలిటరీ గ్యారిజన్స్ని తెరిచింది. మూడు మొత్తం. అవేంటి ఒక్కసారి వినండి. బాముని అనే చోట దూబ్రి, లోయర్ అస్సాంలో కింద ఉంటుంది దూబ్రి. ఆ దూబ్రిలో బంగ్లాదేశ్ సరిహద్దు దగ్గర ఇటీవల దాని పేరు లచిత్ బోర్పుకాన్ మిలిటరీ స్టేషన్. లచిత్ బోర్పుఖాన్ తెలుసు కదా మీ అందరికి. లచిత్ బోర్పుఖాన్ అంటే అస్సాం వీరుడు, ఔరంగజేబు స సైన్యాల్ని ఎదుర్కొని మొఘలాయలకి మింగుడు పడని వ్యక్తి.
ఆయన పేరు మీద అక్కడ మిలిటరీ స్టేషన్ పెట్టారు. ఇంకొక విశేషం ఏంటి తెలుసా దీంట్లో? హిమంత బిశ్వశర్మ ఇటీవల ఈ అక్రమ వలసదారులు అక్రమంగా ఆక్యుపై చేసిన భూమి నుంచి ఖాళీ చేసి చేయించి అది ఈ ఆర్మీకి అప్పచెప్పాడు. ఇల్లీగల్గా ఆక్యుపై చేసినటువంటి భూమిని స్వాధీనం చేసుకొని ఆర్మీకి అప్పచెప్పాడు. అక్కడ ఇప్పుడు ఆర్మీ ఒక గారిజన్ నిర్మించింది, ఫుల్ ప్లెడ్జ్డ్ గారిజన్. ఇది ఒకటి. రెండోది, బీహార్లో ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్న బీహార్ నవంబర్ పదకొండులో ఎన్నికలు ఉంటాయి. కిషన్గంజ్ జిల్లా నార్త్ ఈస్ట్లో చివరిలో ఉంటుంది బీహార్లో. అంటే దీనికి చికెన్ కారిడార్ని ఆనుకొని ఉంటుంది. అక్కడ ఇంకొక మిలిటరీ గార్డియన్ పెట్టారు. మూడోది, ఏదైతే చికెన్ కారిడార్ అని చెప్తామో ఇది ఉత్తర దినాజ్పూర్ జిల్లాలో భాగం. ఆ ఉత్తర దినాజ్పూర్ చికెన్ కారిడార్లోనే చోప్రా అనే చోట మూడో మిలిటరీ గార్డియన్ పెట్టారు. ఇది కరెక్ట్గా బంగ్లాదేశ్ బోర్డర్కి ఒక కిలోమీటర్ ఉంటుంది. చూడండి ఎంతగా పటిష్టపరిచారంటే దీ వీటన్నిటికి ఆపరేషన్స్ కంట్రోల్ చేసేది హెడ్ క్వార్టర్స్ ఎక్కడయ్యా అంటే అది సిలిగురి దగ్గర సుక్నా అనే చోట Trishakti corps, thirty three corps కూడా అని అంటారు, త్రిశక్తి కార్ప్స్ వాళ్ళు వీటన్నిటిని పరిరక్షిస్తారు, ఆపరేషనల్ హెడ్ క్వార్టర్స్. అదే వాళ్ళు చెప్పేది. అసలు అసలు మీరు ఎందుకు అనుకుంటున్నారో తెలియదు, అందుకే మనకి మిలిటరీ పరంగా తెలియదు కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. ఆర్మీ చీఫ్ చెప్తున్నాడు అత్యంత రక్షిత ప్రాంతం ఇది. ఎందుకంటే ఇరవై రెండు కిలోమీటర్లు కాబట్టి మనకు అనిపిస్తుంది అట్లా. ఆయన చెప్పింది మా రెగ్యులర్గా అక్కడ కంబాట్ రెగ్యులర్ కంబాట్ ఎక్సర్సైజెస్ జరుగుతూ ఉంటాయి. టీ నైంటీ ట్యాంకులతో ఎక్సర్సైజ్ జరుగుతున్నాయి అక్కడ. అసలు ఎయిర్ కవరేజ్ అయితే అద్భుతంగా ఉంది అక్కడ. బెంగాల్లో హాషిమారా ఎయిర్ బేస్, ఇక్కడిలోంచి ఏమేం పనిచేస్తున్నాయి అక్కడ? రఫేల్ ఉన్నాయి అక్కడ. ఆపరేషన్ సింధూర్లో ఆల్రెడీ టెస్టెడ్ అయినటువంటి రఫేల్ ఉన్నాయి, మిగ్గున్నాయి. వీటితో పాటు బ్రహ్మోస్ మిసిల్ మిసైల్స్ కూడా ఉన్నాయి. అత్యాధునిక ఆయుధాలతోటి పూర్తి రక్షణలో ఉంది వాళ్ళ. అఫెన్స్ డిఫెన్స్ రెండు రెండింటికి ఉపయోగపడుతుంది. తర్వాత అసలు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొన్న ఆపరేషన్ సింధూర్లో అన్ని డ్రోన్లని అన్ని ఆయుధాలని తిప్పికొట్టగలిగింది కదా మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అద్భుతంగా పనిచేసింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ చూడండి, అసలు ఆ కారిడార్కి చుట్టుపక్కల S four hundred the M R S A M defence system, ఇది డిఆర్డిఓ ఇజ్రాయెల్ కలిపి డెవలప్ చేసింది. మూడోది అత్యంత పాపులర్ అయింది ఆపరేషన్ సింధూర్లో ఆకాష్ మిసైల్ సిస్టమ్. ఇంత రక్షణ కోసం, డిఫెన్స్ కోసం, ఈ ఎయిర్ డిఫెన్స్ కోసం ఇవన్నీ పని అక్కడ ఉన్నాయి ఈ చుట్టుపక్కల. అది సిలిగురిలో ఉండుండొచ్చు, చుట్టుపక్కల ఎక్కడ పెట్టారు, ఆయన్ని అంత వివరాల్లోకి మనం వాళ్ళు చెప్పరు కదా. సో ఇవాళ ఇది కాక ఎనిమిది వేల నూట అరవై కోట్లతోటి ఎడిషనల్గా ఆకాశ్ మిసిలీ సిస్టమ్ మళ్ళీ అక్కడ టూ రెజిమెంట్స్ పెడుతున్నారు. వాళ్ళు చెప్పేది అదే. దీంతోపాటు drone warfare system drone warfare system Ashni platoons with F P V, kamikaze drones, అట్లానే Bhairav battalions with precise strikes. ఇంత అద్భుతమైనటువంటి రక్షణ వ్యవస్థ చికెన్ కారిడార్ని ఎప్పటికప్పుడు పరిరక్షిస్తూ ఉంది. ఢోకా లేదు, భయపడాల్సిన పని లేదు. ఎన్ని వీళ్ళు ఎన్ని పన్నాగాలు వేసినా కూడా మన సైనికులు, మన సైన్యం మనల్ని రక్షిస్తూ ఉంటారు. మన దేశానికి వాళ్ళే రక్ష. అందుకే సైన్యాన్ని విమర్శించొద్దని చెప్పేది. ఒకే ఒక్కటి మనకు ఆందోళన కలిగించేవి ఏంటంటే ఆ చికెన్ నెక్ కారిడార్ ఏదైతే ఉత్తర దినాజ్పూర్ జిల్లా, అక్కడ ఇటీవల కాలంలో డెమోగ్రాఫిక్స్ ఒక్కసారిగా మార్పు చెందినాయి. ఒక్కసారిగా అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళు ఏ మతస్థులైనా మనకి ఇబ్బంది లేదు. బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ముస్లిమ్స్ ఇవాళ అక్కడ తిష్ట వేసి డెమోగ్రఫీని మార్చారు. ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ నిన్న మొదలుపెట్టి వాళ్ళే చెప్తున్నారు రెండు వందల శాతం పెరిగిందంట అక్కడ ఉత్తర దినాజ్పూర్లో ఓటర్స్ ఎడిషనల్ లిస్టులు. ఎట్లా పెరుగుతుంది ఒక్క సంవత్సరంలో అంత పెరిగిందనేది అంటే అంతగా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ వచ్చారు. అదొక్కటే ఆందోళన కలిగించే విషయం. రక్షణ పరంగా, సైనిక పరంగా అద్భుతమైనటువంటి వ్యవస్థను నిర్మించారు చికెన్ కారిడార్ పరిరక్షించకి. కాబట్టి ఇప్పటికైనా మన సైన్యం పహారా ఉన్నంత వరకు మనం సురక్షితం. అందుకనే మన సైన్యం మనందరికీ గర్వకారణం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.